చాలా మందికి భోజనంలో నాన్ వెజ్ లేనిదే ముద్ద దిగదు. క్రమంగా రోజు రోజుకు నాన్ వెజ్ ప్రియుల సంఖ్య పెరిగిపోతోంది. గతంలో సండే కొన్ని ప్రత్యేక రోజుల్లో మాత్రమే నాన్ వెజ్ తినేవారు. ప్రస్తుతం రోజుతో వారంతో సంబంధం లేకుండా చికెన్, మటన్ లాగించేస్తున్నారు. వారంలో రెండు సార్లు బుధవారం, ఆదివారం నాన్ వెజ్ తినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే కొంతమంది చికెన్ తినడానికి ఎక్కువగా ఇష్టపడితే ఇంకొంతమంది మాత్రం మటన్ తినడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతారు. అయితే ఈ రెండింటిలో ఏది మంచిదో తెలుసా? చికెన్ కంటే మటన్ ఎక్కువగా తినాలని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. చికెన్ ఎక్కువగా తినడం వల్ల గుండె చుట్టూ కొవ్వు ఎక్కువగా పెరిగిపోయి గుండెపోటు వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. చికెన్ కోసం కోళ్లకి రకరకాల ఇంజెక్షన్స్ చేసి పెంచుతున్నారని, అలాంటివి తింటే క్యాన్సర్స్ వచ్చే అవకాశం కూడా లేకపోలేదని అంటున్నారు. అందుకే చికెన్ కంటే మటన్ ఎక్కువగా తినడం మంచిదని వైద్యులు అంటున్నారు. మటన్ వారానికి రెండు సార్లు తిన్నా ఎలాంటి సమస్యలు రావట. మటన్ తింటే ఆరోగ్యానికి మంచి జరుగుతుందని చెబుతున్నారు. అందుకే చికెన్ కంటే మటన్ తినాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తారు.